నాకొక విషయం బాగా తెలుసు, మీరు కనిపిస్తున్నంత అమాయకులు కారు. నిజం చెప్పండి, ఎవరు మీరు? తమరెందుకొచ్చారిక్కడికి?
ఆయనేం చెప్తాడు, నేను చెప్తాను. దొంగతనం చేయడానికొచ్చాడు. నీలమణి హారం దొంగిలిస్తున్నాడు. నేను వచ్చేసరికి కథలు చెప్పడం ఆరంభించాడు. ఇంతలో నన్ను భోజనం వడ్డించమని వంటింట్లోకి పంపి దొంగిలించడానికి వీలుగా బయట గొళ్ళెం పెట్టాడు. ఇంకా ఆభరణాల కోసం ఇల్లంతా చిందరవందర చేశాడు.
అక్క చెప్పేది నిజమేనా?
నిజానికి
ఆగండి పండితారాధ్య, అమ్మకు నా గురించి నిజం చెప్పకండి.
ఇదెక్కడి సందిగ్ధం ప్రభు? తమరి ఆదేశం మేరకు నేను నిజం చెప్పకూడదు. కానీ తమరి సుజ్ఞానం పొందినవాడిగా అబద్ధం కూడా చెప్పలేను ప్రభు.
మౌనం వహించినా గొంతు సవరించినా కర్ర విరగకూడదు, పాము చావకూడదు. మరి ప్రాణాలు దొంగిలించడానికి వచ్చినప్పుడు ఏం చేశారు?
మౌనంగా ఎందుకున్నారు? చెప్పండి. అది నిజమేనా? మీరు దొంగిలించడానికి వచ్చారా?
బతికించారు.
బతికిపోయావు.
తమరికి మా పుట్టింటి గురించి కూడా తెలీదు కదూ? ఎవరికి చెయ్యనని సేవలు చేశారు. సకాలంలో మందులిచ్చాను, రుచిగా వండి పెట్టాను. తమర్ని కన్న తండ్రిలా గౌరవించాను. నా అభిమానానికి ప్రతిఫలంగా ఇవ్వాల్సిందేనా ఇది? నేను మీ మీద చూపించిన అభిమానాన్ని అవమానించారు మీరు. ఒక కూతురి మమకారాన్ని వెక్కిరించారు మీరు.
ఇంకా ఇక్కడ ఎందుకు నిలబడ్డారు? మీరు నా తండ్రి లాంటి వారని నేను మర్చిపోకముందే, నా భర్త మీకు తగిన శిక్ష విధించకముందే ఇక్కడి నుండి మర్యాదగా వెళ్ళిపోండి.
దయచేసి క్షమించండి ప్రభు.
తనని అలా ఊరికే వదిలిపెట్టకూడదు నందా. తను చేసిన పనికి తగిన శిక్ష విధించక తప్పదు.
శిక్ష పడుతుందన్నయ్య. కంసుడే వేస్తాడా శిక్ష. ఎందుకంటే తను విఫలమై తన దగ్గరకు వెళ్తాడు కదా. మాకు తెలుసు నిన్ను ఎవరు పంపించారో అని.
దయచేసి నన్ను క్షమించండి నందరాజా.
తమరిక నుండి ప్రాణాలతో బయటకు వెళ్ళడానికి ఒకే ఒక కారణం, నేను హింసను వ్యతిరేకిస్తాను. అందులోనూ యశోదాకి ఈ విషయం తెలియడం నాకు ఇష్టం లేదు. కన్నయ్య ప్రాణాలకు ప్రమాదమని తెలిస్తే తట్టుకోలేదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి శ్రీధర, మీరింకా కన్నయ్య దగ్గరే కాదు, గోకుల పరిసరాల్లో కనిపించినా సరే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి.
నాకు క్షమాభిక్ష పెట్టండి మహారాజా.
ఎందుకీ మౌనం? ఏం ఆలోచిస్తున్నారు? చూస్తుంటే ఈ ప్రయత్నం కూడా విఫలమైనట్టే నాకు కనిపిస్తోంది. ఎన్ని రోజులైంది చెప్పండి? ఇంతవరకు తిరిగి రాలేదు. కనీసం కబురు కూడా పంపలేదు.
సూక్ష్మబుద్ధి శ్రీధరుడు తన జీవితంలో ఓటమనేదే ఎరుగడు. తను నాలా శక్తితో కాదు, మోసంతో కార్యాలు సాధిస్తాడు. ఆ కపటి విష్ణువుతో సరితూగేవాడు సూక్ష్మబుద్ధే తప్ప ఈ లోకంలో ఇంకెవ్వరూ లేరు.
మహారాజా, ఎవరినైతే తమరు మోసగాడంటున్నారో తనీ సృష్టి సంరక్షకుడు, పరిపాలకుడు ఆయన. దయచేసి నా మాట వినండి ప్రభు. తన ప్రాణాలు తీసే ప్రతిజ్ఞను వదిలేసి మీ మనసులోని అంధకారానికి ప్రాణం తీయండి. వారిని శరణు వేడుకోండి ప్రభు.
మతి భ్రమించిందా నీకు?
<laughs> నాకు మతి భ్రమించలేదు మహారాజా. నిజానికి జీవితంలో మొదటిసారి ఒక మంచి పని చేస్తున్నాను. మీరు కూడా ఆయన మహత్తుని ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిదని అర్థం చేసుకోండి.
ఏమిటా సత్యం?
అదే గోకులంలో పెరుగుతున్న ఆ బాలుని రూపంలో స్వయంగా విష్ణుమూర్తే భూమి మీదకొచ్చారు.
నీకీ నిజం తెలిసిన తర్వాత కూడా తననెందుకు చంపలేదు? గొప్ప ఆత్మవిశ్వాసంతో చెప్పావుగా హరి ప్రాణాలు హరిస్తానని. ఇప్పుడు ఏమైంది నీకు?
ఆయన ప్రాణాలెలా తీయగలను మహారాజా? ఆయనే కదా ప్రాణాలు పోసేవాడు. తనే నా ప్రాణం నిలబెట్టాడు. నేను సాక్ష్యాధారాలతో పట్టుబడినప్పటికీ కూడా నాకు ఎలాంటి శిక్ష వెయ్యకుండా వారు ఇక్కడికి సాగనంపారు. అంటే ఇది విష్ణుమూర్తి దయతో లభించిన కొత్త జీవితం కాదంటారా?
తను తమరి శత్రువుని తమరి ముందే అంతలా పొగుడుతున్నా మీరింకా అలా మౌనంగా ఎలా ఉన్నారు?
తను ప్రాణాలు పోస్తాడు, నేను ఆ ప్రాణాలు తీస్తాను. ఇప్పుడు నీ ప్రాణాలు తీస్తాను. నా ముందు తన పేరెత్తకూడదు.
మహారాజా, తమరు కత్తి చూపి బెదిరించినా నన్ను సత్యం పలకకుండా ఎంతమాత్రం ఆపలేరు.
శ్రీధర, నువ్వు మా గురువు శుక్రాచార్యుడి శిష్యుడివని, నా స్నేహితుడివని మరచిపోయే పరిస్థితి రాకముందే మర్యాదగా వెళ్ళిపో.
వెళ్ళిపో.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇప్పుడు మీరేం చేస్తారు మహారాజా? మీరు ప్రయోగించిన అస్త్రం విఫలమైపోయింది.
ఎందుకీ అస్త్రం విఫలమైంది? అస్తి తను విష్ణువు అవతారం అవునో కాదో తెలుసుకోవడానికి పంపించాను తనని. ఇప్పుడు ఆ విషయం నాకు అర్థమైంది. ఆ విష్ణువు అవతారం ఎవరో, ఎక్కడున్నాడో తెలిసిపోయింది. విష్ణు!
శ్రీమన్నారాయణ, మీకు శతకోటి ప్రణామాలు. తమరు మా కన్యని రక్షించారు ప్రభు. అయినా
ఏమైంది? నాకు చెప్పకూడనిదా? ఏదో రహస్యముంది, కానీ దాన్ని దాస్తున్నారు. మీరిలా బాధపడడం నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. దయచేసి చెప్పండి, ఏం జరిగింది? మీరెందుకిలా లోలోపలే నలిగిపోతున్నారు?
అవన్నీ నేను చూసుకుంటాను. దయచేసి అర్థం చేసుకో యశోద. అన్నీ నీకు చెప్పడం సాధ్యం కాదు.
నాకు చెప్పకూడని రహస్యమా? నేను మీ అర్ధాంగిని కదా, కనీసం నాకైనా చెప్పండి. నిజానికి భర్త ఆవేదన, దుఃఖం, బాధల్ని పంచుకోలేనిదా భార్య? చెప్పండి, ఏం జరిగింది?
ప్రతిదీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు యశోద. యశోద,
ఒక భర్త తన బాధని భార్యకి కూడా చెప్పలేకపోతే వాళ్ళిద్దరూ మాట్లాడుకుని మాత్రం ఏం లాభం?
అంతా గందరగోళమైపోయిందే.
ఇప్పుడు ఆయన వస్తారు. రాగానే తీయగా మాట్లాడి నన్ను ఒప్పించడానికి ప్రయత్నిస్తారు చూడు. కానీ ఈసారి మాత్రం నేను లొంగేదే లేదంతే.
యశోదా, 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 నా మాట విను. యశోదా, నా మాట విను. అరే యశోదా, నీకంత నవ్వులాటగా ఉందా? మీ అమ్మని మెప్పించడం నాకు బాగా తెలుసు. నువ్వే చూస్తావుగా.
వాహ్, అంత త్వరగా ఓడిపోయారు. నువ్వెందుకలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు?
నీ కోపం కూడా మధుర మనోహరంగా ఉంటుందమ్మా.
నువ్వే చూస్తావుగా, ఈసారి మాత్రం మీ నాన్నగారు అస్సలు ఒప్పించలేరు నన్ను.
వీటిని మధురా నుంచి తెప్పించాను, కట్టుకుని చూపించు.
కన్నయ్య, నేను ఇప్పుడే వస్తాను.
యశోదా, యశోదా, ఒకసారి చూడిలా.
నాన్నా, బట్టలు బంగారు నగలు అమ్మని మెప్పించలేవు.
నువ్వెందుకు కిలకిలా నవ్వుతున్నావు? నేను కేవలం వీటిని సరిగ్గా పెట్టడం కోసం. నువ్వు ఊరుకో కన్నయ్య.
చూసావా కన్నయ్య, మీ అమ్మ నా మాట ఖచ్చితంగా వింటుంది. మంచి బహుమతి ఇచ్చానుగా. ఇప్పుడు చూడు, నాకు నచ్చిన వంటకాలన్నీ వండి పెడుతుంది. ఆహా.
వండేది రుచిగా ఉండాలంటే అమ్మని ఒప్పించడానికి వేరే పద్ధతి అనుసరించాలి.
యశోదా, ఆకలేస్తుంది. అరే త్వరగా అన్నం పెట్టు. నువ్వేం వండితే అదే పెడితే సరిపోతుంది నాకు.
ఇప్పుడు చూడు, మంచి పిండి వంటలు తీసుకొస్తుంది. ఎండు రొట్టె పచ్చిపాలా?
భార్యల దగ్గర రహస్యాలు దాచేవారికి ఎండు రొట్టెలే గాని పిండి వంటలు పెట్టరు. బులిపించడానికి కొత్త బట్టలు తెస్తే అదే సరిపోతుందా?
వాహ్, పచ్చిపాలు ఎండు రొట్టెలు కూడా ఎంత రుచిగా ఉన్నాయో. కానీ తింటున్నప్పుడు కూడా రెండు తీయని మాటలు మాట్లాడితే చాలా ఆనందంగా ఉంటుంది.
ఆనందం కావాలంటే భార్యల దగ్గర దాపరికాలు ఉండకూడదని చెప్పు కన్నయ్య. చూడు కన్నయ్య, నువ్వు పెద్దవుతావు కదా, అప్పుడు నీ జీవిత భాగస్వామి దగ్గర ఏది దాయకూడదు, అన్నీ వివరంగా చెప్పాలి. అప్పుడే మంచి భర్త అనిపించుకుంటావు. లేకపోతే ఎండు రొట్టె పచ్చిపాలు తప్పవు. హా,
ఇంతవరకు మూతి ముడిచి కూర్చుంది, ఇప్పుడు నీతో అయినా మాట్లాడుతుంది.
ఇది సంతోషించాల్సిన సంగతేం కాదు. ఇప్పుడు చల్లగాలి వీచినా కాసేపట్లో ఉరుములు మెరుపులతో గాలివాన తప్పదు.
యశోదా, మాట్లాడకుండా ఎంతసేపు ఉంటావు? ఇప్పుడైనా క్షమించొచ్చుగా.
రాణమ్మగారు,
లోపలికి రా.
రాణమ్మగారు, జోషులు వారింటి నుంచి ఎవరో వచ్చారు. ఇది మీకిమ్మని చెప్పి వెళ్ళిపోయారు.
ఓ, ఇటివ్వు. నారాయణుడి దయ.
ఇప్పుడు ఆ దండెందుకు?
నీకు పదే పదే ఆపదలు ఎదురవుతున్నాయి కదా, అందుకే జ్యోతిషుల వారికి చెప్పి మంత్రించిన ఈ దండ తెప్పించాను. అయినా నిన్నింకెవ్వరూ పట్టించుకోరు కదా. చాలు, వారు ఏం చెప్పాలో ఏం దాయాలో అవే పట్టించుకుంటారు.
యశోద, నా పరిస్థితి అర్థం చేసుకో. కన్నయ్య మీదికి దూసుకొస్తున్న ప్రమాదాల వెనుక ఉన్నదెవరో కాదు, స్వయంగా ఆ కంసుడే.
ప్రభువు గురించిన సత్యాన్ని ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది మీకు. గోకులంలో పెరుగుతున్న ఆ బాలుని రూపంలో సాక్షాత్తు విష్ణుమూర్తే భూమిపైకి వచ్చాడు.
స్వామి, చూస్తుంటే మీకు రాత్రంతా నిద్ర లేనట్టనిపిస్తోంది. పూతన అంతమైంది. శ్రీధర్ వెళ్ళిపోయాడు. ఎందుకో చెప్పనా? తమరు దేవకి వసుదేవుల ముందు బలహీనులైపోయారు. సంతానానికి జన్మనివ్వడం కోసం మీరు వాళ్ళిద్దరినీ ప్రాణాలతో వదిలేశారు. మిమ్మల్ని మోసం చేసి వాళ్ళిద్దరూ ఆనందంగా ఉన్నారు. మరి మీరు కనీసం కాస్త విశ్రాంతిని కూడా పొందలేకపోతున్నారు. స్వామి, ఒకవేళ మీ స్థానంలో నేనుంటే వాళ్ళిద్దరినీ కఠినాతి కఠినంగా శిక్షించేదాన్ని. ఇంకా
తగిన సమయం రావాలి అస్తే. ముందుగా నేను ఆ మాయల మారిని వధించాలి అస్తే. తరువాత ఆ ఇద్దరిని నా కాళ్ల కిందేసి నలిపేస్తాను. కాని ఎంతవరకు వాణ్ణి వధించలేమో అంతవరకు వాళ్ళు బతికే ఉండాలి. మనకిప్పుడు ఆ శిశువు విష్ణువు విషయంలో వీళ్ళిద్దరేగా నాకు రక్షణ కవచాలు.
ఆలోచించుకో కంసమామ, నీ దృష్టి నా మీద ఉన్నంతసేపు ఇంకేదీ ఆలోచించలేవు. తల్లిదండ్రుల పట్ల నేను ఇరువైపులా బాధ్యత నిర్వహించాల్సి ఉంటుంది. అక్కడ నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఇక్కడ నన్ను పెంచి పోషిస్తున్న అమ్మ నాన్నలు. వీళ్ళిద్దరూ ప్రస్తుతం యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు.
నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు కన్నయ్యతో కబుర్లు చెప్తావేంటి? నాతో మాట్లాడవా?
విన్నావుగా కన్నయ్య, ఈ లోకంలో పొరపాట్లన్నీ స్త్రీలే చేస్తుంటారు.
సమస్య తప్ప ఒప్ప అనేది కాదు. నేననేది ఏంటంటే, ముందే నాకు ఈ విషయం చెప్పుంటే.
నేను చెప్పనంటే చెప్పనంతే. కాస్త మీకు కూడా తెలియాలి కదా, మన వాళ్ళ దగ్గర ఏదైనా దాస్తే ఎలా ఉంటుందో.
యుద్ధం కత్తులు దూసుకునేదాకా వచ్చింది.
పరిస్థితులు అనుకూలంగా లేక నేను ఏదైనా దాస్తే దానికి నువ్వు ప్రతీకారం తీర్చుకుంటావా?
చూడండి ప్రభు, ఈయనెలా మాట్లాడుతున్నారో. నేనంత కఠినంగా ఉన్నానా? కన్నయ్య కోసం ఒక చిన్న నిర్ణయం తీసుకున్నానంతే. మా కన్నయ్య మీద నాకు ఆ మాత్రం అధికారం కూడా లేదా? ఇప్పుడు ప్రతిదానికి మీ అనుమతి తీసుకోవాలంటారా నేను?
ఇప్పుడు ఈ గిల్లిగజ్జాలు నిజమైన యుద్ధంగా మారేలోపు నేనేదో ఒకటి చెయ్యడం మంచిది.
యశోదా, నా ఉద్దేశం ఏంటంటే, యశోదా నా మాట విను.
వినడానికి ఏం మిగిలిందని? నా మీద దయ ఉంచి మీరన్నిటికీ పట్టిక రాసివ్వండి. వాటికి ముందే మీ ఆజ్ఞ తీసుకుంటాను. కూర్చున్నా, లేచినా, తిన్నా, పడుకున్నా అన్నీ మిమ్మల్ని అడిగే చేస్తానింకా. అస్సలు మిమ్మల్ని
ఏమైంది?
మీరే చూడండి.